Hi friends, welcome back to sujatharam Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. చాలా రోజుల తర్వాత లాగ్ తీసి అయితే అవుతుంది. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకైతే వీలైతే ఏం కావట్లేదు. ఈరోజు కూడా ఈవినింగ్ తీస్తున్నా.
ఊ హ ఊ హ.
ఇగో నాకైతే ఫేస్ అంతా బ్లాక్ బ్లాక్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదంతా ఇప్పుడు ఈవినింగ్ టైం కాబట్టి కొంచెం క్లారిటీ లేదు. మా దీప్ అయితే వీడియో తీస్తుండు. ఫేస్ కరెక్ట్గా అనిపిస్తుందా నాని?
కొంచెం.
అయ్యో ఇదంతా బ్లాక్ బ్లాక్ అవుతుంది నాకైతే. ఇదంతా ఏంది అంటే నల్ల బొంగు. బాగా డిస్టెన్స్ పెట్టు, ఇట్లా పెట్టు. ఇంకా ఇదంతా ఇదంతా బ్లాక్ బ్లాక్ అవుతుంది టిక్లీ పెట్టుకున్న దగ్గర ఇటంతా. అందుకోసమనే నేనైతే ఇగో purplle నుండి అయితే ఇదైతే ఆర్డర్ చేసుకున్నా.
నేను కట్ చేస్తా మమ్మీ.
నువ్వే కట్ చేసావు. ఇక purplle నుండి అయితే ఒకటి క్రీమ్ యాడ్ చేసుకున్నా. అదేంటిదంటే డర్మ్ డక్. ఇంకోటి గుడ్ why good vibes నుండి కూడా డే క్రీమ్ తీసుకున్నా. అవి రెండు అయితే
కట్ చేస్తా మమ్మీ.
నువ్వు కట్ చేస్తావా? ఈరోజైతే బుక్ చేసుకుంటేనైతే ఈరోజు వచ్చింది. ఇది ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ. ఫస్ట్ మన అమౌంట్ పే చేస్తేనైతే తర్వాత మనకు వన్ వీక్లోనైతే నాకు ఇదైతే వచ్చేసింది. నాకు ఈరోజే మధ్యాహ్నం వచ్చేసింది. ఇది డర్మ్ డక్ మా అడ్రస్. ఇంకా purplle కంపెనీ నుండి. ఎందుకంటే ప్రోడక్ట్స్ అయితే బాగా యూజ్ అవుతున్నాయి అంటున్నారు. నేనైతే ఇప్పటివరకు యూజ్ చేయలేదు, బట్ ఇప్పుడైతే యూజ్ చేద్దామని అయితే తీసుకున్నా.
మమ్మీ
ఏ చూడు, ఇక ఫేస్ అయితే ఇట్లుంది ఫ్రెండ్స్. ఇంకా ఫేస్ అయితే ఇట్లా ఇట్లుంది.
ఇప్పుడు కట్ చేస్తున్నా.
మళ్ళీ రిజల్ట్ ఎట్లుందో చూద్దాము. అది కూడా ఓపెన్ చేద్దాం చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో.
మమ్మీ మునికి చూడు ఏమొచ్చిందో.
ఏమొచ్చింది? ఎందుకు ఇట్లా అయింది?
ఏమో నేనేం చేయలే, ఇట్లా పట్టుకున్నా
ఓహో, అది ఇట్లా అయినట్టుంది అని. ఇంకో ఫేస్ అయితే ఇట్లా అవుతుంది. ఒకవేళ క్లీన్ అయ్యేది ఉంటే నేనే మీకు చెప్తాను, అప్పుడైతే యూజ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అయితే నేనైతే తీసుకున్నా ఫస్ట్ ఆల్రెడీ ఒకటి తీసుకున్నా. ఇదే డర్మ్ డక్ అని మీషోలో అయితే అస్సలు పనిచేయట్లేదు. మీషోలో ఒక్క నిమిషం ఆగండి. ఇక డర్మ్ డక్ ఇదైతే purplle నుండి ఆర్డర్ చేసుకున్నా. ఇది ఇప్పుడు ఇదైతే మీషో నుండి సేమ్ ఇదే ఇదే క్రీమ్ కానీ బట్ ఏంది అంటే ఇదైతే రిజల్ట్ అయితే ఏం లేదు. ఇది ఫేక్ లాగానైతే అనిపిస్తుంది. ఫేకే అంటే రిజల్ట్ అయితే ఏం లేదు. దానిలాగానే మీషో వాళ్ళు పెట్టిరు కానీ అదైతే వేస్ట్ ఫ్రెండ్స్. ఇదైతే తీసుకోకండి, మీషో నుండి అయితే తీసుకోకండి డర్మ్ డక్. ఇంకా నాకైతే టూ డబల్ సిక్స్ అంటే నూట అరవై ఆరు రూపాయలకే తీసుకున్నా, బట్ నో రిజల్ట్. అందుకని పర్ప ఇది బాగా మంది ఇన్స్టాలో అట్లా పెట్టిరు, డర్మ్ డక్ బాగా మంచిగా ఉంది అంటే రిజల్ట్ బాగుందని. నాకైతే రిజల్ట్ అయితే కంప్లీట్గా లేదు. ఇదైతే చూద్దాం.
మమ్మీ తీస్తాను తీస్తాను మమ్మీ.
purplle నుండి అయితే బాగా రిజల్ట్ ఉందంటే చాలా రిజల్ట్ బాగుందని అయితే చెప్తున్నారు. నేనైతే చూద్దామని అయితే మళ్ళీ అదే క్రీమ్ ఇది అసలు అయిపోలేదు. ఓపెన్ చేయి.
ఇగో ఇదైతే క్రీమ్ అయిపోలేదండి, ఇగో క్రీమ్ ఇంకా ఉంది. బట్ నేనే మళ్ళీ ఇది రిజల్ట్ లేదని అయితే తీసుకున్నాను. మా దీప్ అయితే ఓపెన్ చేస్తున్నా. అది ఎడ కట్ చేసినావు?
ఇలా
ఓపెన్ అయితే లేదా? మధ్యలో కట్ చేయి.
నేను చేసా మధ్యలో
మధ్యలో అంటే గిది చూడు, ఇగో గిది గిది కట్ చేసుకుంటావు గిన్నె. ఇంకా ఇటు కట్ చేయి. దీనిపైన ఏముంది చూద్దాం. Beauty without barriers. ఇవన్నీ బ్యూటీ ఐటమ్స్. భలే ప్యాకింగ్ అయితే భలే చేసిర్రు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది అదేమంటారు, దీనిలో డ్యామేజ్ అయినా ఏదైనా నో రిటర్న్ అని అన్నట్టయితే ఇచ్చిర్రు. అంటే దానిలో డ్యామేజ్ ఉన్నా ఏది ఉన్నా కూడా మళ్ళీ రిటర్న్ అయితే ఇవ్వరంట. అదైతే చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే వీడియో తీస్తున్నా.
తీతన్నా తీయట్లేదు.
తీయేస్తలేదా?
ఎట్లా తీస్తా?
దీప్ అయితే ఓపెన్ చేస్తున్నాడు. అయితే క్యాష్ ఆన్ డెలివరీ లేదండి purplle. మనం ఫస్టే పేమెంట్ అయితే కొట్టాలి, తర్వాత మాత్రమే మనకు వస్తుంది. అంటే ఫోన్పే ద్వారా కానీ అకౌంట్ నుండి కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అట్లా ట్రాన్స్ఫర్ చేస్తేనే మనకు ఐటమ్ అయితే వస్తుంది, లేదంటే రావట్లేదండి. అది మేము చాలాసార్లు ట్రై చేసిన బట్ కాలేదు. అంతకుముందు ఒకసారి ట్రై పెట్టినా కానీ అది నేను అడ్రస్ కరెక్ట్ పెట్టగా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయింది.
అయ్యో
మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ పెట్టిన. దీప్ కష్టాలు చూడు. తీసేసినావా?
ఇంకోటి ఆగు, గిట్ల వచ్చింది. ఇంకోటి కూడా
టూ క్రీమ్స్ చూపెట్టు. టూ క్రీమ్స్ ఇది చూపెట్టు.
మీరు ఓపెన్ చేసి చూపెడుతున్నా.
ఆగా ఇది చూద్దామా. డర్మ్ డక్. అయ్యో ఆగు ఆగు నాని, ఫస్ట్ చూపిద్దాం. ఇక డర్మ్ డక్ కో అది two percent kojic acid.
ఇంకో
Okay, ఇది నైట్ క్రీము. నైట్ క్రీము దీని రేట్ వచ్చేసి బాగానే పడ్డది. ఇగో త్రీ ఫిఫ్టీ ఉంది. నాకైతే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తోనే వచ్చింది బిల్ అని. ఇంకా అదైతే బిల్లు, ఒక్క నిమిషం. ఇది టోటల్ బిల్ అయితే, టోటల్ బిల్ ఎంత అంటే ఇది ఎంత,
రెండు వచ్చింది దీనికి.
G S T seven hundred seven. ఇదేంటి ట్యాక్స్ అమౌంట్ కట్ అయిందా? ఓకే, ఇగో వన్ ఫిఫ్టీ వన్, ఇగో టూ నైంటీ సెవెన్ ఒకటి, టూ ట్వెల్వ్, మొత్తానికైతే five nineteen rupees. Two ninety seven, two twelve, ఇక టోటల్ అమౌంట్ అయితే ఫైవ్ నైన్. ఫస్ట్ కొట్టిన ప్యాకింగ్ అయితే భలే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇవి డ్యామేజ్ ఉన్నా ఏది ఉన్నా అవసరం లే, అంటే ఏమంటారు, డ్యామేజ్ ఉన్నా రిటర్న్ అయితే తీసుకోరని చెప్పారు. నన్ను అయితే మా దీప్ అయితే అస్సలు ముట్టనిత్తలేడు, నేనే తీస్తాను నేనే తీస్తాను. అవి చూడు, ఆడ హోంవర్క్ బుక్లు అన్నీ ఉన్నాయి, అవి ఆడ పడేసి ఇవైతే ఎత్తున్నాడు.
ఇంకా
స్టిక్కర్ తీసినావా? ఇదేమో గుడ్ వైబ్స్ వాళ్ళది డే. ఇదైతే నైట్ క్రీమ్, అంటే కొంచెం పిగ్మెంటేషన్ ఉన్నా తీసేస్తున్నట్టు వచ్చింది. ఆగే
డబల్ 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 డబల్.
ఇక్కడ ఉంది కదా, a complexion night cream enriched with two percent kojic acid, three percent niacin. అదంటే లైటింగ్ మంచిగా వస్తుంది. One point five alpha arbutin to visibility brighten skin. This glow fusion formula helps treat dark spots, pigmentation and dullness to give a natural glow. This ultra moisturizing cream works best when applied before bed time. Night టైంలోనైతే apply చేసుకున్నట్టు ఇది. ఇది ఇంకోటి అయితే డ్యామేజ్ అట్లయితే ఏం రాలే, ఫుల్ ప్యాకింగ్తోనైతే వచ్చింది. ఇది డే క్రీమ్ అన్నట్టు. ఇది కూడా మంచిగా పిగ్మెంటేషన్కి నల్ల మచ్చలు అట్లా ఉంటేనైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. వీలుంటే మీరు కూడా వాడుకోండి, ఓకేనా. వీటికి రెండు కలిపి అయితే ఫైవ్ హండ్రెడ్ చేంజ్ అవుతాయి.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఈ క్రీమ్ అయితే డైలీ నైట్ అయితే వాడాలి. అది ఇదేంటి అంటే ఇది పడుకునే టైంలో మాత్రమే యూజ్ చేయాలి. డర్మ్డక్ క్రీమ్ అని. ఈ క్రీమ్ అయితే ఈ క్రీమ్ అప్లై చేసిన వెంటనే మొత్తం ఇట్లా మసాజ్ లాగా ఇవ్వాలంట. మొత్తం ఆ క్రీమ్ అనేది లోపలికి ఇనికిపోయే వరకు అట్లయితే మసాజ్ చేసుకోవాలి. నేనైతే తీసుకున్నా, నాకైతే పిగ్మెంటేషన్ ఉందని తీసుకున్నా. ఇక రిజల్ట్ ఎట్లుంటుందో రిజల్ట్ అయితే మీకు చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్
బాయ్.
బాయ్. ఆ స్టిక్కర్ ఎందుకు వేసుకున్నా?
అట్టిగా.
తీసా. బాయ్ బాయ్. దీప్ అయితే హోంవర్క్ ఆడ పక్కు పెట్టి గన్వట్టి ఆడుతున్నాడు.
బాయ్
దా బేటా, దా రాసుకున్నదా, దా. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.